ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, కంచి పరమాచార్య స్వామి వారి లీలలోంచి ఒక లీల గురించి మనము విందాము. అదేంటంటే, శంకర్ నారాయణ అనే ఆయనకి విపరీతమైన వ్యాధి వస్తుందన్నమాట. అది ఎవరూ తగ్గించలేకపోతారు, వైద్యులు కూడా తగ్గించలేకపోతారు. ఎన్నో మందులు వాడతారనమాట. దేనివల్ల కూడా అది ఆ వ్యాధి ఎవ్వరికి కూడా తగ్గించలేకపోతారు ఎవరు కూడా. అయితే ఇంకా ఫలితం లేదని శంకర్ నారాయణ స్వామివారి దగ్గరికి వెళ్తారనమాట. ఏం జరిగిందనేది మనము విందాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖరం గురు ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. శంకర్ నారాయణ పరమాచార్య స్వామి వారి గొప్ప భక్తుడు. అతను ఎప్పుడూ మహాస్వామి వారి దగ్గరికి వచ్చేవాడు. అనుకోకుండా అతను ఒక వింత వ్యాధి బారిన పడ్డాడు. 10-15 రోజులకు ఒకసారి విపరీతమైన జ్వరం వచ్చేది ఆయనకి. ఇలా పదే పదే రావడం వల్ల ఎందరో వైద్యుల సలహా మేరకు ఎన్నో రకాల మందులు వాడాడు ఆయన. కానీ వేటి వల్ల ఉపయోగము లేదు ఆయనకి. ఆ వ్యాధి ఎంతకు తగ్గడం లేదు. అయితే ఒక్క ఆయన నిర్ణయం తీసుకున్నారు. చివరికి ఆయన ఇది మందుల వల్ల డాక్టర్ల వల్ల తగ్గే జబ్బు కాదు, కేవలం స్వామి పరమాచార్య స్వామి వారి అనుగ్రహంతోనే ఇది నయమవుతుంది అని ఆయన ఆ మహాస్వామి వారి దర్శనానికి శ్రీమఠానికి వచ్చారు. మహాస్వామి వారిని దర్శించుకుని తన వ్యాధి గురించి చెప్పబోతుండగా స్వామి వారు ఇతని మాటలకు అడ్డుపడుతూ, ఇదేనా రావడం అని అడిగారు స్వామివారు. శంకరనారాయణ అన్నారు, అవును పెరియవ్వ అని. కంచిలో ఉన్న జ్వరహరేశ్వరుని దేవాలయం గురించి విన్నావా అన్నారు. ఎప్పుడైనా అక్కడికి వెళ్ళావా అని అడిగారు మహాస్వామివారు. లేదు పెరియవ్వ, తెలియదని అన్నాడు. సరే, ఈరోజు కార్తీక మాసం ఆదివారం, పద మనం ఈరోజు జ్వరహరేశ్వరుని సూర్యభగవాన్ దర్శించుకుందాం అని ముందుకు నడిచారు. శంకర్నారాయణ మారు మాట్లాడకుండా ఆవును అనుగమించే దూడలాగా, ఆవును అనుగమించే దూడలాగా స్వామివారి వెంట వెళ్ళారు. వారు అక్కడికి చేరుకునేటప్పటికీ దేవాలయం మూసివేసి పూజారి కూడా వెళ్ళిపోయాడు. అయినా స్వామివారు శంకర్నారాయణతో జ్వరహరేశ్వరుని దర్శింపజేసి ఇలా అడిగారు, నీ వద్ద కొంత డబ్బు ఉన్నదా?
అని అడిగారు. లేదు పెరియవ్వ అన్నారు. నా పర్సు మఠంలోనే ఉంచాను, ఇక్కడికి ఏమీ తీసుకుని రాలేదు అని అన్నారు శంకరనారాయణ. సరే, ఒక పని చెయ్యి, అక్కడున్న మండపానికి వెళ్ళి అక్కడున్న వారితో అడిగి కొద్ది పైకం తీసుకుని రా అని ఆజ్ఞాపించారు. శంకరనారాయణ అక్కడికి వెళ్ళి కొద్దిసేపట్లో ఒక 10-15 రూపాయలు తేగలిచాడు. మహాస్వామి వారు అతన్ని చూసి, స్వామి సన్నిధి ముందు ఒక పళ్ళు ఉంది కదా, అందులో కొంత వెయ్యి, మిగిలిన అక్కడున్న హుండీలో వెయ్యి అని చెప్పారు. అతను స్వామివారు చెప్పినట్లు చేశాడు. మంచిది, సరే పద, ఇప్పుడు ఇక్కడి నుంచి కచ్చపేశ్వర దేవాలయానికి వెళ్దాము అని అన్నారు. ఈరోజు కార్తీక ఆదివారం కనుక అక్కడ విశేషాలు పూజలు జరుగుతాయి అని అన్నారు. నీకు తెలుసా అని అన్నారు స్వామివారు. ఆరోగ్యం భాస్కరాది చేత్, ఆరోగ్యము సూర్యుని అనుగ్రహం వలనే సిద్ధిస్తుంది అని తెలిపి అక్కడికి దారితీశారు. మహాస్వామివారు అక్కడ దర్శనం చేసుకుని అక్కడున్న సూర్యభగవాన్ని ఆరాధించి అక్కడున్న మండపంలోనికి వచ్చారు. అక్కడున్న కొంతమంది వేద పండితుల్ని పిలిచి సూర్యశతకం చెప్పమన్నారు. తర్వాత దాని గురించి మహాస్వామి వారు చెప్పారు. తర్వాత శంకరనారాయణతో, సరే సమయం అయిపోయింది, నువ్వు ఇక వెళ్ళి మఠంలో భోంచేసి నీ చోటుకి బయలుదేరు అని స్వామివారు చెప్పారు. పరమాచార్య స్వామివారితో కలిసి ఇలా దేవాలయ దర్శనం చేయడం శంకరనారాయణకు ఆనందంగా ఉన్న తన ఆరోగ్య పరిస్థితి గురించి స్వామివారికి చెప్పే అవకాశం దొరకనందుకు చాలా బాధపడ్డాడు. దిగులుతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ కొన్ని రోజుల తర్వాత అతనికి తెలిసి వచ్చింది, తనకు ఆ వ్యాధి పోయింది, మరలా ఎప్పుడూ జ్వరం రాలేదు అని. మనకి చెప్పుకోవాలి స్వామివారికి నా బాధ ఎలా ఉందని. మన మనసులో ఏముందో స్వామివారికి ముందే పసిగట్టేస్తారు. సర్వజ్ఞుడైన ఇది తెలియదు అది తెలియదు అని ఏమీ ఉండదు స్వామివారికి. మనము స్వామివారిని నమ్ముకుంటే చాలు, ఎల్లవెల్ల సరదా రక్షిస్తూ స్వామివారు ఉంటారనమాట. తర్వాత మనం ఇంకొక స్వామివారి లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః.